మా భారాలు తగ్గించండి బాబోయ్. సో కొత్త ప్రభుత్వాన్ని కోరుతున్న ఉపాధ్యాయులు. వైకాపా తీసుకొచ్చిన యాప్లు, ఆన్లైన్ పనులతో బోధనకు ఆటంకం. ముఖ్యంగా మీరు చూసుకుంటే ఆన్లైన్ పనులే ఎక్కువ. పాఠశాలలో చేపట్టిన నాడు నేడు పర్యవేక్షణ పనులను ప్రధానోపాధ్యాయులకు అప్పగించారు. మెటీరియల్ కొనుగోలు, బిల్లులు అప్లోడ్తో పాటు నిర్మాణ పనులను దగ్గరుండి కూడా చేయిస్తున్నారు. వీటిని తొలగించాలని ప్రధానోపాధ్యాయులు కోరుతూ ఉన్నారు. పాఠశాలలో నిర్వహించే ఫార్మేటివ్, సమ్మేటివ్ పరీక్షల మార్కులను ఆన్లైన్లో నమోదు చేయడం, అదేవిధంగా యూడైస్ ప్లస్లో విద్యార్థుల వివరాలు నమోదు చేయడమే ఉపాధ్యాయులకు పని అయిపోతుంది. విద్యా కానుక కిట్ల పంపిణీ చేసిన తర్వాత లబ్ధిదారులు వేలిముద్రలు తీసుకునే పని కూడా ఉపాధ్యాయులే చేస్తూ ఉన్నారు. బోధన కంటే వాటికి ఎక్కువ ప్రాధాన్యం అవుతుంది. బోధనేతర పనులను గత ప్రభుత్వం మొదట్లో ప్రధానోపాధ్యాయులకు అప్పగించింది. ఇవన్నీ చేయడం భారమని వారు చెప్పడంతో రోజుకు ఉపాధ్యాయుడు చేసేలా మార్చారు. ఉన్నతాధికారులు సైతం తనిఖీల సమయంలో వీటిని పరిశీలించే ప్రధానంగా చేస్తున్నారు. బోధన విద్యార్థుల సామర్థ్యాలను పట్టించుకోవడం లేదన్నమాట. రాష్ట్రంలో పన్నెండు వేలకు పైగా ప్ర ఏకోపాధ్యాయ పాఠశాలలో ఈ పనులకే ఎక్కువ సమయం సరిపోతుందని పాఠశాల పాఠాలు చెప్పడం తగ్గిపోతుందన్నారు. ఉదయం ఉన్నత పాఠశాలలు గతంలో ఉదయం తొమ్మిది నలభై ఐదు గంటల నుంచి సాయంత్రం నాలుగు నలభై ఐదు గంటల వరకు ఉండేవి. గత ప్రభుత్వం ఈ నమూనాను ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మార్చింది. దూర ప్రాంతాల నుంచి వచ్చే పిల్లలు ఆ సమయానికి రాకపోతున్నారని మళ్ళీ తొమ్మిది నలభై గంటలకు మార్చాలని ఉపాధ్యాయులు అయితే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి పెనుభారంగా మారిన భారాన్ని అయితే తగ్గించాలని కోరుతూ ఉన్నారు ప్రభుత్వం. చంద్రబాబు గారిని అయితే రిక్వెస్ట్ చేస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.